శుభోదయం. మంచి మాట దైవబాట. పాపం వలన వచ్చు జీతము మరణం. నేటి మంచి మాట. శరీరానికి మరణం ఒక్కసారే, కానీ మనసుకు తప్పు చేసిన ప్రతిసారి మరణమే. దైవబాట. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనం. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. ఆజ్ఞాతిక్రమమే పాపము. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం. పాపం అంటే ఏంటి? దేవుడు చెయ్యమన్నది చెయ్యకపోవడం, చెయ్యవద్దన్నది చేయడం, దేవుని మాటను ఆయన చట్టాన్ని అతిక్రమించడమే పాపం. దేవుడు చెయ్యమన్నదేదో చెయ్యవద్దన్నదేదో మనకెట్లా తెలుస్తుంది? పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించడం ద్వారా మాత్రమే తెలుస్తుంది. అయితే పాపంలో నిలుచున్నవాడు పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించలేడు. పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించేవాడు పాపంలో నిలిచి ఉండలేడు. దేవుడు మానవుని సృష్టించినప్పుడు దేవుడు ఎంతటి పరిశుద్ధుడో మానవుని కూడా అంతే పరిశుద్ధునిగా సృష్టించాడు. కానీ చెయ్యవద్దని చెప్పిన ప్రతి పని చేయడం ద్వారా పాపమును భూమి మీదకు తీసుకొచ్చారు. ఆ పాపమే వారికి శాపాన్ని తెచ్చి పెట్టింది. ఆ శాపాన్నే వారి పిల్లలమైన మనందరికీ పంచిపెట్టారు. పాపము పరిపక్వమై మరణాన్ని కన్నది తప్ప, మానవుని సృష్టించినప్పుడు కొంతకాలం జీవించిన తర్వాత మరణించాలనే నిబంధన ఏదీ దేవుడు పెట్టలేదు. మానవుని సృష్టించిన దేవుడే తన ప్రియకుమారుడైన యేసు ప్రభువుని భూమి మీదకు పంపించి శిలువ మరణము ద్వారా ఆయన రక్తాన్ని విమోచన క్రయధనము చెల్లించి నిత్య మరణము నుండి మనలను విడిపించి ఆయన కుమారులుగా చేసుకున్నాడు. మనను తిరిగి పాపములోనికి ప్రవేశింపకుండా నియంత్రించడానికి దేవుడు మన కోసం సిద్ధపరచినవే ఆజ్ఞలు లేదా చట్టం. ఆయన చట్టాన్ని అతిక్రమించి మరలా పాపంలోనే నిలిచి ఉంటే ఆ రెండవ మరణం నుండి తప్పించేవారెవరూ లేరు. సామెతల గ్రంథము 24వ అధ్యాయము 9వ వచనం. మూర్ఖుని యోచన పాపము, అపహాసకులు నరులకు హేయులు. మూర్ఖుని యోచన పాపము, చెడ్డ తలంపు పాపము. ఎందుకంటే హృదయం నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. హృదయము నిండిన దానిని బట్టి మన క్రియలు ఉంటాయి. చెడ్డ తలంపే లేకపోతే చెడ్డ మాట్లాడే అవకాశము లేదు, చెడు చేసే అవకాశము లేనే లేదు. భూమి మీద మన ప్రతి కదలిక హృదయంలో పుట్టే తలంపుల నుండి పుట్టుతుంటుంది. దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయంలో నుండియే వచ్చును. మత్తయి సువార్త 15వ అధ్యాయం 19వ వచనములో తెలియచేస్తూ ఉంది. మన తలంపులు పరిశుద్ధపరుచుకోగలిగితే పాపం మీద విజయం సాధించగలిగినట్లే. ఇది ఎప్పుడు సాధ్యం? మన హృదయంలో నుండి శరీరాశ, నేత్రాశ, జీవపుడంబమును తొలగించి ప్రియరక్షకుడైన యేసు ప్రభువును చేర్చుకున్నప్పుడే. నీ హృదయములో యేసయ్యకు స్థానం ఉంటే లోకాశలకు స్థానం లేదు. లోకాశలతో నిండిపోతే యేసయ్యకు స్థానం లేదు. మన హృదయంలో యేసయ్య లేకపోతే మన తలంపులు మలినమైపోతాయి. తలంపులు మలినమైపోతే మనము చేసే క్రియలు నిత్య నాశనం వైపు నడిపిస్తాయి. మన హృదయంలో యేసయ్యను చేర్చుకుందాం. మన తలంపులు పరిశుద్ధపరుచుకుందాం. నిత్య రాజ్యానికి వారసులం అవుదాం. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచకుండా సకల దుర్నీతియు పాపము. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో అంటాడు, నీతి కానిది ఏదైనా అది దుర్నీతే, దుర్నీతి ఏదైనా అది పాపమే. నీతి అంటే ఆయనను నమ్మడమే. ఆయనను నమ్మకుండా ఆయన ఉన్నాడు, మనలను చూస్తున్నాడు, మన క్రియలకు ప్రతిఫలమిస్తాడు అనే ఆలోచన లేకుండా మనము జరిగించే ప్రతి విధమైన క్రియ దుర్నీతే. నువ్వు చేసే ఏ పని అయినా ఆయన చెప్పినట్లే చెయ్యాలి. ఏదైనా కలిపినా తీసేసినా అది దుర్నీతి. ద్వితీయోపదేశకాండము 12వ అధ్యాయము 32వ వచనం, నేను మీకు ఆజ్ఞాపించుచున్న ప్రతి మాటను అనుసరించి చేయవలెను, దానిలో నీవు ఏమీ కలపకూడదు, దానిలో నుండి ఏమీ తీసివేయకూడదు. కానీ మనకున్న అలవాటు ఆయన చేయమన్నది చెయ్యం, చేయవద్దన్నది తప్పకుండా చేస్తాం. తద్వారా నీతి మనలో నివసింపక దుర్నీతి పరులముగా మారిపోతాం. ఆ దుర్నీతి దేవునికి మనకు మధ్య వివాదాన్ని తెచ్చిపెట్టింది. దేవునితో సహవాసం కోల్పోయేటట్లు చేసింది. ఆ నిత్య రాజ్యాన్ని చేరాలంటే దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దేవునితో సహవాసం కలిగి ఉండాలి అంటే దుర్నీతిని విడిచిపెట్టాలి. ప్రియ రక్షకుడు పిలుస్తున్నాడు. యెషయా గ్రంథము మొదటి అధ్యాయం 18 వచనం. రండి, మన వివాదము తీర్చుకొందము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గుర్రు బొచ్చు వలె తెల్లని వగును. ఆయన పిలుపుకు లోబడదాం. సకల దుర్నీతి అయిన పాపమును కడుగుకుందాం, పరిశుద్ధపరచబడదాం, ఆ నిత్య రాజ్యానికి వారసులమవుదాం. ఆమేన్.